అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ శృతి. ఆహారం తిన్న వెంటనే ఛాతీలో మంట, గుండెలో మండుతున్నట్లుగా అనిపించడం, రాత్రి పడుకున్నప్పుడు ఆహారం పైకి వచ్చినట్టుగా అనిపించడం, ఇవన్నీ GERD అనే సమస్య లక్షణాలు కావచ్చు. కానీ చాలా మంది దీన్ని అసిడిటీ అయిందేమో అనుకుంటారు. అసలు ఏంటి ఈ GERD? ఇది ఎందుకు వస్తుంది? దీన్ని నివారించడానికి ఏం చేయాలి? ఈ ప్రశ్నలన్నిటికీ మనకు సమాధానం అందించడానికి ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ సురేష్ కుమార్ గారు. వీరు surgical gastroenterologist, advance laparoscopic surgeon at PACE Hospitals, Hitech City. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్తే అండి.
ముందుగా GERD అంటే ఏమిటి?
సో బేసిక్గా GERD అంటే మన వాడుక భాషలో Acid reflux అంటారు. చాలా మంది మనం వింటూ ఉంటాం కదా, మన ఇంట్లో మన చుట్టాలు కానీ మన ఫ్రెండ్స్ కానీ నాకు Acid reflux ఉంది, Acid reflux ఉంది అంటారు కదా. ఇదే GERD. GERD అంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లక్స్ డిజార్డర్. అంటే గ్యాస్ట్రిక్ అంటే మన కడుపులో ఉండాల్సిన కంటెంట్స్ రిఫ్లక్స్ అయ్యి అంటే రివర్స్ తన్ని మన ఛాతిలో అంటే ఈసోఫేగస్ ఉన్న భాగంలో వస్తే దాన్ని గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లక్స్ డిజార్డర్ అనమాట అంటారు. ఇప్పుడు మీరు చెప్పినట్టే వీళ్ళు ఏంటంటే మనకి ప్రజెంట్ చేసేటప్పుడు ఛాతిలో మంట, ఎదలో మంట చాలా పెక్యులర్గా ఉంటుంది అనమాట. నాకు ఏది తిన్నా నేను స్పెసిఫిక్ ఫుడ్స్ పేరు చెప్పి నాకు ఇది తిన్న వెంటనే ఛాతిలో మంట ఉంటుంది డాక్టర్ గారు అంటూ వస్తారనమాట. ఇదే GERD అంటే.
ఈ GERD ఉన్న వాళ్ళు ఎప్పుడు సర్జరీ గురించి ఆలోచించాలి?
సో యూజువల్గా జీఆర్డీతో ఎవరైనా పేషెంట్స్ మా దగ్గరికి వస్తే ఫస్ట్ ఇనీషియల్గా మెడికల్ మేనేజ్మెంట్ చూస్తాం. అంటే సివియారిటీ బట్టి సిమ్టమ్స్ బాగా సివియర్గా లేదు అని మేము ఫీల్ అయ్యామంటే ఫస్ట్ మెడికల్ మేనేజ్మెంట్ అంటే గ్యాస్ టాబ్లెట్స్ అంటుంటాం కదా, ఆ గ్యాస్ టాబ్లెట్స్ ఇచ్చి 2-3 మంత్స్ వెయిట్ చేసి చూస్తాము. అది కాకుండా కొన్ని అలార్మింగ్ సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, చాలా సివియర్ మంట అండి, లేకపోతే ఎండోస్కోపీ చేయాల్సిన అవసరం ఉంది అని మేము ఫీల్ అయ్యామంటే ఎండోస్కోపీ చేసిన తర్వాత డిసైడ్ అవుతాం యాక్చువల్గా మెడిసిన్స్ పనిచేస్తాయా లేదా డైరెక్ట్ సర్జరీకి వెళ్ళాలా అని. సో కాబట్టి 2-3 మంత్స్ అయితే మందులు ఇచ్చి చూస్తాం అన్నమాట. చూసిన తర్వాత అప్పటికి తగ్గకపోతేనే సర్జరీ ఆప్షన్ ఉంటుంది మనకి.
ఓకే సార్, ఇందాక మీరు అన్నట్టు సర్జరీ ఆప్షన్ అని, ఈ మెయిన్గా ఏ సర్జరీ ఒకసారి మాకు పూర్తిగా వివరిస్తారా?
సో జీఆర్డీకి మనం ఎండోస్కోపీలో ఎప్పుడైతే డిసైడ్ అయ్యామో పేషెంట్కి సర్జరీ వల్ల బెనిఫిట్స్ ఉంటాయి అని, అప్పుడు వాళ్ళకి లాప్రోస్కోపిక్ హైటస్ హెర్నియా రీపేర్ అంటారు అనమాట. లాప్రోస్కోపిక్ హైటస్ హెర్నియా రీపేర్తో పాటు ఫండోప్లైకేషన్ ఒక సర్జరీ ఉంటుంది. ఈ ఫండోప్లైకేషన్ సర్జరీ వల్ల ఏంటి అంటే ఈ రిఫ్లెక్స్ అవుతుందని చెప్పాను కదా, ఆ రిఫ్లెక్స్ ప్రక్రియని మనం ఆపగలుగుతాం. దానివల్ల పేషెంట్స్కి వచ్చే సిమ్టమ్స్ కూడా తగ్గుతాయి. ఈ సర్జరీ పేరే fundoplication, laparoscopic fundoplication.
Okay sir. Sir, ఈ సర్జరీకి ముందు మనం కావాల్సిన పరీక్షలు ఏంటి సార్?
సో కాబట్టి చెప్పాను కదా, ఇప్పుడు చాలా సాధారణంగా చూసే జబ్బు అనమాట ఇది గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లక్స్ డిజార్డర్. మన ఇంట్లోనే మన చుట్టూ ఉన్న వాళ్ళని అడిగితే ప్రతి 10 మందిలో ఒక 5 మందికి నాకు సమ్ డిగ్రీ ఆఫ్ సిమ్టమ్స్, ఇప్పుడు డిస్కస్ చేసినట్టు సమ్ డిగ్రీ ఆఫ్ సిమ్టమ్స్ ఉంటాయని మనకు చెప్తూ ఉంటారు. అలాగని అందరూ డాక్టర్స్ దగ్గరికి రారు. డాక్టర్స్ దగ్గర వచ్చిన ప్రతి వాళ్ళకి సర్జరీ చేయము. ఒక స్పెసిఫిక్ సెట్ ఆఫ్ పేషెంట్స్ ఉంటారన్నమాట.
ఆ సెట్ ఆఫ్ పేషెంట్స్ ఏమైనా గుర్తించడానికి కొంచెం స్పెషలైజ్డ్ టెస్ట్లు ఉంటాయి. ఈ టెస్ట్ చేసి డిసైడ్ చేస్తాం. అందులో మెయిన్గా చేసేది ఎండోస్కోపీ. ఎండోస్కోపీ అంటే కెమెరా మనం లోపల పంపించి ఎంత రిఫ్లెక్స్ అవుతుందా లేదా, ఎంత తీవ్రంగా రిఫ్లెక్స్ అవుతుంది. రిఫ్లెక్స్ అయినప్పుడు ఏంటంటే మన ఈసోఫెజైటిస్ అంటారు. మన ఈసోఫెగస్లో పూత వస్తుంది. ఆ ఎంత సివియర్గా ఉంది ఆ పూత పోయడం, దానికి గ్రేడింగ్ ఉంటుంది అనమాట. ఆ గ్రేడ్ బట్టి పేషెంట్ సర్జరీకి వెళ్తాడా, అవసరం ఉంటుందా లేదా అని డిసైడ్ చేస్తాం. కొంతమందికి మనకి కన్విన్సింగ్గా లేదు, బట్ స్టిల్ లాంగ్ టర్మ్ మందులు వాడాల్సి వస్తుంది అన్నప్పుడు అవి 24 అవర్ పిహెచ్ మెట్రీ అంటే 24 గంటల పాటు మనం యాసిడ్ రిఫ్లెక్స్ ఎన్నిసార్లు అవుతుంది, అవుతున్నప్పుడు సిమ్టమ్ కొరిలేషన్ అంటే అవుతున్నప్పుడు పేషెంట్ సిమ్టమ్స్ కూడా అదే టైంలో చెప్తున్నాడా లేదా అని ఇది ఒక స్పెషలైజ్ టెస్ట్ ఉంటుంది, 24 అవర్ పిహెచ్ మెట్రీ అని. ఆ టెస్ట్ చేసిన తర్వాత మానోమెట్రీ అంటే ఇది మనం యాసిడ్ రిఫ్లెక్స్ అవడానికి కింద కడుపులో ఉన్న యాసిడ్ రివర్స్ రావడం ఒక్కటే కాదు, మన పైన అన్నవాహిక ఈసోఫేగస్ ఉంటుంది కదా, అది కూడా కాన్స్టెంట్గా క్లియర్ చేస్తూ ఉంటుంది అనమాట. ఆ క్లియర్ చేసే కెపాసిటీ ఈసోఫేజియల్ మొటిలిటీ అంటే ఆ కదలిక ఉంటుంది, మీ ఈసోఫేగస్ కదులుతూ ఉంటుంది అనమాట. ఆ కదలికలో ఏదైనా తేడా ఉంది అంటే మొటిలిటీ డిజార్డర్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి మానోమెట్రీ అని టెస్ట్ కూడా ఉంటుంది. ఈ మానోమెట్రీ టెస్ట్ కూడా చేసి అప్పుడు డిసైడ్ చేస్తాం పేషెంట్కి ఆపరేషన్ అవసరమా లేదా అని. కాబట్టి ఎండోస్కోపీ, పిహెచ్ మెట్రీ, మానోమెట్రీ అనే టెస్ట్ల గురించి ఆలోచిస్తాం అనమాట ఇలాంటి పేషెంట్స్లో.
అండ్ ఇందాక మీరు చెప్తున్నట్టు ఈ లాప్రోస్కోపిక్ ఫండోప్లికేషన్ GERDని ఎలా తగ్గిస్తుంది డాక్టర్ గారు?
సో లాప్రోస్కోపిక్ ఫండోప్లికేషన్ అంటే so most of the times ఈ రిఫ్లెక్స్ అవడానికి కారణం ఏంటంటే హయాటస్ అంటే ఆ హోల్, ఆ డయాఫ్రమ్ ఏంటి అంటే మన ఛాతి భాగాన్ని కడుపు భాగాన్ని సపరేట్ చేసే ఒక కంపౌండ్ వాల్ లాంటిది అనమాట. అందులో ఉండే హోల్ నుంచే ఈసోఫాగస్ అన్నవాహిక అనేది మనం కడుపులో చేరుతుంది. ఈ హైటస్ ఎప్పుడైతే వైడ్ అవుతుందో దాంతో పాటు ఈ వైడ్ అవ్వడంతో పాటు దాన్ని హైటస్ హెర్నియా అంటారు అనమాట. ఈ కింద ఉండాల్సిన మన స్టమక్ జంక్షన్ ఉంటుంది, జీఈ జంక్షన్ అని, అన్నవాహిక స్టమక్. ఈ జీఈ జంక్షన్ జారిపోయి ఛాతీ భాగంలోకి వచ్చిందనుకో హైటస్ హెర్నియా అంటారు. ఈ హైటస్ హెర్నియా ఉన్న వాళ్ళలో GERD ఎక్కువ ఉంటుంది అనమాట. సర్జరీలో మేము ఏం చేస్తామంటే ఈ వైడ్ హైటస్ ఉంది కదా, ఆ ఓపెనింగ్ చిన్నగా చేసి దాంతోపాటు మళ్ళీ ఫ్యూచర్లో యాసిడ్ రిఫ్లెక్స్ అవ్వకుండా కొంచెం భాగం స్టమక్నే మనం క్రియేట్ చేస్తాం, ఒక వాల్వ్ లాగా క్రియేట్ చేసి దాన్ని కుట్టేస్తాం, దాన్ని ఫండోప్లికేషన్. దీనివల్ల ఒరిజినల్ ఉండాల్సిన పొజిషన్లో ఉంటుంది. ఆ హైటస్ తగ్గడం వల్ల మళ్ళీ ఫ్యూచర్లో పైకి రాకుండా ఫండోప్లికేషన్ చేయడం వల్ల మన ఫ్యూచర్లో కూడా మనకు ఆ సింప్టమ్స్ రాకుండా కాపాడుతుంది అనమాట.
అండ్ ఈ సర్జరీ అనేది యాసిడ్ రిఫ్లెక్స్కి శాశ్వత పరిష్కారమా?
So technical most of the times correct patient మనం చూస్ చేసుకొని ఆపరేషన్ చేయగలిగామంటే మనకు వచ్చే రిజల్ట్స్ చాలా బాగుంటాయి అనమాట. 90-95% of the times patient will be symptom free. అంటే ఏదైతే లక్షణాలతో వచ్చాడో ఆ లక్షణాల నుంచి బయటపడతాడు. అది కాకుండా ఏంటంటే పేషెంట్ జాగ్రత్తగా డాక్టర్తో ఫాలో అప్ అవుతూ ఒక 2-3 ఇయర్స్కి ఒకసారి కనిపిస్తున్నాడు అంటే మనం మళ్ళీ ఫ్యూచర్లో కూడా రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అవన్నీ కూడా పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసే ఆస్కారం ఉంటుంది.
అండ్ ఈ పర్టికులర్ లాప్రోస్కోపిక్ ఫండోప్లికేషన్కి ఎలాంటి రిస్క్ are సమస్యలు ఉంటాయి?
సో అన్లైక్ అదర్ సర్జరీస్, ఇప్పుడు మనం క్యాన్సర్ కానీ ఇలాంటి ఏ సర్జరీతో కంపేర్ చేస్తే ఈ ఫండోప్లికేషన్ అనేది ఏంటంటే ఫంక్షనల్ సర్జరీ. అంటే మన ఇది ప్రాబ్లం ఉంది కదా, ఈ hiatus hernia, wide hiatus, hiatus hernia problem వల్ల ఏంటి, పేషెంట్స్కి ఫంక్షనల్లీ చాలా ప్రాబ్లం ఉంటుంది. అంటే ఎప్పుడు కాన్స్టెంట్గా ఛాతీలో మంట, సరిగ్గా ఫుడ్ తినలేకపోవడం, స్పెసిఫిక్ ఫుడ్ తిన్న వెంటనే ఛాతీలో మంట, కడుపు నొప్పి, గ్యాస్ బ్లోట్స్ అంటారు, గ్యాస్ బ్లోట్స్ రావడం, ఇవంటి ఉంటాయి కదా. ఇవన్నీ ఫంక్షనల్ ప్రాబ్లమ్స్. ఇవన్నీ ఫంక్షనల్ ప్రాబ్లమ్కి సర్జరీ చేస్తున్నాం కాబట్టి it's functional surgery. ఇలాంటి సర్జరీస్లో ఏంటి అంటే మనకి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి సర్జరీ టైంలో, కొన్ని సమస్యలు రాకుండా. అందులో మెయిన్ వచ్చేది ఏంటంటే డిస్ఫేజియా, అంటే మింగడానికి ఇబ్బంది. ఇప్పుడు మనం చెప్పాం కదా, మనం లూజ్ అయిన జంక్షన్ని టైట్ చేస్తున్నామని, అది బాగా టైట్ చేస్తామంటే అసలు మింగడానికి ఇబ్బంది రావచ్చు. కాబట్టి అవన్నీ మేము సర్జరీ టైంలో జాగ్రత్తగా క్యాలిబ్రేట్ చేసి సర్జరీ చేయాల్సి వస్తుంది అన్నమాట. కాబట్టి పొటెన్షియల్ ప్రాబ్లమ్స్ ఏంటి, డిస్ఫేజియా రావచ్చే ఛాన్సెస్, కానీ అవి రాకుండా మనం జాగ్రత్తలు తీసుకుంటే చూడం, చాలా రేర్గా చూస్తాం. డిస్ఫేజియాతో పాటు గ్యాస్ బ్లోట్ సిండ్రోమ్ అంటారు అనమాట. ఈ సర్జరీ టెక్నికలీ మనం మాట్లాడామంటే ఫండోప్లికేషన్ గురించి లూజ్ ఫ్లాపీ ర్యాప్ అంటారు, షార్ట్ లూజ్ ఫ్లాపీ ర్యాప్ అంటారు. అంటే చాలా చిన్న ర్యాప్ లూజ్గా చేయాలన్నమాట. 2 సెంటీమీటర్స్ మాక్సిమం 3 సెంటీమీటర్సే ఉంటుంది ర్యాప్. ఎప్పుడైతే దీనికి మించి సర్జరీ ర్యాప్ చేసామంటే వాళ్ళు గ్యాస్ బ్లోట్ సిండ్రోమ్స్ అని, లేకపోతే abdomen related gas bloat syndrome అంటే ఏంటంటే వాళ్ళు తేన్పులు తీయలేరు అనమాట. స్టక్ అయిన ఛాతీలో ఆగిపోయిన ఫీలింగ్ ఉంటుంది, తేన్పులు తీయడానికి ఇబ్బంది పడతారు, అలానే కడుపులో కూడా కాన్స్టెంట్గా ఎప్పుడు గ్యాసెస్ డిస్టెన్షన్ ఉన్న ఫీలింగ్ ఉంటుంది. ఇలాంటి సమస్యలు మనం చూస్తుంటాం. కానీ ఎప్పుడైతే సర్జికల్ ప్రిన్సిపల్స్ పాటించి సర్జరీ చేసామనుకోండి, ఇలాంటి సమస్యలు మనం చూసే ఛాన్సెస్ చాలా తక్కువ.
అండ్ డాక్టర్ గారు, ఈ లాప్రోస్కోపిక్ ఫండోప్లికేషన్ సర్జరీ జనరల్గా ఎంత సమయం పడుతుంది?
సో కాబట్టి లాప్రోస్కోపిక్ ఫండోప్లికేషన్ మేము యూజువల్గా 1-1.5 అవర్ అంటే 30 minutes, 60 minutes to 90 minutes టైంలో సర్జరీ చేస్తాము. ఈ సర్జరీ చేసేటప్పుడు ఏంటి అంటే మనం లాప్రోస్కోపీ ద్వారా చేస్తాం, అంటే కుట్లు ఉండవు అనమాట. పాతకాలంలో కట్ చేసి సర్జరీ చేసి కుట్లు వేస్తారు, అలాంటివి ఏమి ఉండవు. చిన్న చిన్న హోల్స్ ద్వారా మెషిన్ ద్వారా అయితే లాప్రోస్కోపీ అయినచ్చు, రోబోటిక్ కూడా చేయవచ్చు అనమాట. సేమ్ ప్రొసీజర్ చేయడం వల్ల ఏంటి అంటే ఫాస్ట్ రికవరీ ఉంటుంది, సర్జరీ టైం కూడా షార్టర్ ఉంటుంది అనమాట. ఓపెన్ చేసి ట్రెడిషనల్ మెథడ్లో చేసేటట్టయితే 3 అవర్స్ కూడా పట్టవచ్చు. లాప్రోస్కోపీ ద్వారా చేయడం వల్ల 1-1.5 అవర్లో ఫినిష్ చేసేయచ్చు.
అండ్ ఈ సర్జరీ చేసిన తర్వాత హాస్పిటల్లో ఎంత కాలం ఉండాలి పేషెంట్?
సో హాస్పిటల్లో లాప్రోస్కోపీ అని చెప్పాను కదా ఇంతకుముందు, లాప్రోస్కోపిక్ are robotic రెండింటిని మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ అంటారు. ఈ సర్జరీ చేసేటప్పుడు ఏంటి అంటే రికవరీ చాలా ఫాస్ట్ ఉంటుంది చేసినప్పుడు. రికవరీ కొంతమంది నొప్పి, మోస్ట్ ఆఫ్ the time ఈ సర్జరీ వల్ల వచ్చే పేషెంట్స్ ఆలోచించే నొప్పి గురించి కాబట్టి నొప్పి కూడా చాలా తక్కువ ఉంటుంది. పేషెంట్ హాస్పిటల్లో 1 లేదా 2 రోజులు ఉండాల్సి వస్తుంది అనమాట. సర్జరీ ఈరోజు చేస్తాం అనుకోండి, రేపు ఉంటాడు, ఎల్లుండి ఉదయం కానీ సాయంత్రం కానీ డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే. డాక్టర్ గారు, మీరు ఇందాక అన్నట్టు ఫాస్ట్ రికవరీ అని, అసలు జనరల్గా పూర్తిగా రికవర్ అవ్వడానికి ఎంత సమయం పడుతుంది?
సో రికవరీ అనేది చాలా చెప్పడానికి రికవరీ జనరల్ అంటే హౌస్ వైఫ్ ఉన్నారు, లేకపోతే వేరే ఆఫీస్కి వెళ్ళి ఇంట్లో నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు అనుకోండి, సెకండ్ డే నుంచి చాలా ఇంపార్టెంట్ అసైన్మెంట్స్ ఉన్నాయి, కంపల్సరీ వెళ్ళాలి, నేను అటెండ్ అవ్వాలి అని అట్లాంటప్పుడు వర్క్ ఫ్రమ్ ఆప్షన్ వాళ్ళకి సెకండ్ థర్డ్ డే నుంచి స్టార్ట్ చేయొచ్చు అనమాట. కాబట్టి అంత కంఫర్టబుల్గా ఉంటారు. ఏదో ఆఫీస్ ట్రావెల్ చేయాలి, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలి, అట్లాంటి వచ్చేవాళ్ళకి యూజువల్గా నేను 1 వీక్ 10 డేస్ వరకు చెప్తాను అనమాట, ఫ్రీ ఉంచుకోవాలి అని లీవ్స్ పెట్టడానికి వాటి కోసం. కాబట్టి రికవరీ టైం యూజువల్గా లెస్ దెన్ 1 వీక్ ఉంటుంది.
అండ్ డాక్టర్ గారు, మీ పేషెంట్స్ అడుగుతూ ఉంటారు, అసలు ఈ సర్జరీ అయిన తర్వాత మళ్ళీ GERD లక్షణాలు వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
సో మళ్ళీ GERD లక్షణాలు అంటే వచ్చే ఛాన్సెస్ అంటే చెప్పాను కదా, ఇవన్నీ లైఫ్ స్టైల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా, లైఫ్ స్టైల్ ఆస్పెక్ట్స్ కూడా చాలా ఉంటాయి అనమాట. ఎలాంటి ఫుడ్ తింటున్నారు, బరువు, ఒబెసిటీ కూడా ఒక రీజన్ వీటికి GERD రావడానికి. కాబట్టి వాటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకున్నామంటే మళ్ళీ వచ్చే ఛాన్సెస్, GERD symptoms మళ్ళీ రావడానికి ఛాన్సెస్ చాలా చాలా తక్కువ. అందుకే సర్జరీ తర్వాత పేషెంట్స్ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాం, మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి సిమ్టమ్స్ రాకుండా ఉంటాయి అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దానివల్ల almost we never see the patient again with the same symptoms.
And ఇంకొక ఇంపార్టెంట్ క్వశ్చన్ డాక్టర్ గారు, వృద్ధులకి ఈ సర్జరీ ఏమన్నా రిస్క్ ఉంటుందా?
సో వృద్ధులకి అంటే చెప్పాను కదా, మేము GERD symptoms వయసు అంటే ఓల్డ్ ఏజ్లో కూడా చాలా మందికి చూస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే ఫస్ట్ సమ్ రీజన్ ఆ టిష్యూ వీక్ అవ్వడం వల్లనో, టిష్యూ ఎలాస్టిసిటీ కోల్పోవడం వల్లనో హైటస్ చాలా వైడ్ అయ్యి చాలా సివియర్ సిమ్టమ్స్తో మేము చూసే పేషెంట్స్ ఉంటారు కొంతమంది. ఇన్ఫ్యాక్ట్ మేము చూసిన పేషెంట్స్లో ఒక మ్యాన్ దాదాపు 30-40 ఇయర్స్తో సఫర్ అయ్యి కూర్చోలేని, లాస్ట్ ఒక 10-15 ఇయర్స్ నుంచి పడుకోలేని పరిస్థితి అనమాట. కూర్చొని నిద్రపోవడం అలాంటి సివియర్ స్టేజెస్లో కూడా చూసాము. Correct proper selection, proper technical sound టెక్నిక్స్తోని surgery చేసామంటే సేమ్ ఈక్వివలెంట్ రిజల్ట్స్ మనం వృద్ధుల్లో కూడా ఇవ్వచ్చు. కాకపోతే ఒకటి మనం ఇక్కడ చూడాల్సింది, వృద్ధుల్లో అంటున్నారు కాబట్టి అనస్థిషియాకి మనం అనస్థిషియా రిలేటెడ్ వర్కప్ చేస్తాం తప్ప surgery related most of the times we can easily do అనమాట. అనస్థిషియా రిలేటెడ్ అంటే గుండె జబ్బులు ఉండి దానివల్ల ప్రాబ్లం అని అనస్థిషియా కూడా ఇస్తాం కదా, అనస్థిషియా తట్టుకుంటాడా లేడా అని ఆ వర్కప్ ఎక్కువ ఉంటుంది అనమాట వృద్ధుల్లో.
అండ్ మీరు స్టార్టింగ్లో చెప్పినట్టు ఈ హైటల్ హెర్నియాని ఈ పేషెంట్స్లో ఈ ఫండోప్లికేషన్ పనిచేస్తుందా?
ఎస్, హైటస్ హెర్నియాలో అంటే ఫండోప్లికేషన్ అన్నది ఏంటి అంటే హైటస్ హెర్నియా ఒక రీజన్, ముఖ్యమైన రీజన్ GERD రావడానికి. ఈ fundoplication important aspect crural repair అని కూడా ఉంటుంది అనమాట. చెప్పా కదా, హైటస్ని వైడ్ ఉన్న హైటస్ని చిన్నగా చేయడం, అది క్రూరల్ రిపేర్ ద్వారా కూడా సాధ్యపడుతుంది. కాబట్టి సేమ్ టైంలో మనకి హైటస్ హెర్నియా ఉంటే క్రూరల్ రిపేర్ కూడా చేసి మనం ఈ సమస్య నుంచి పేషెంట్ని బయటపడేయచ్చు.
అండ్ డాక్టర్ గారు, ఈ ఆపరేషన్ తర్వాత ఏమైనా స్పెషల్ లైక్ ఆహార పదార్థాలు ఏమైనా పరిమితులు పాటించాలా? ఒకసారి వివరంగా చెప్పండి డాక్టర్ గారు.
సో ఈ ఆపరేషన్ చెప్పాను కదా, ఈ ఆపరేషన్ లో మనం చేసే మెయిన్ థింగ్ ఏంటి అంటే రిఫ్లెక్స్ అవుతున్న రీజన్లో మనం టైట్ చేస్తాం అనమాట, రిఫ్లెక్స్ కాకుండా. దీనివల్ల పేషెంట్స్కి ఏంటి అంటే ఇనిషియల్ టైంలో, ఇనిషియల్ 3 వీక్స్ 1 మంత్ అంటే 4 వీక్స్ టైంలో, 3 to 4 weeks టైంలో ఆహారం తినేటప్పుడు కొంచెం ఇబ్బంది పడవచ్చు. కాబట్టి పేషెంట్స్ ఒక ఫేజెస్ ఆఫ్ డైట్ ఉంటుంది, మళ్ళీ క్రమేపీ పెంచుతూ వెళ్తాం అనమాట. ఆపరేషన్ ఇనిషియల్ 1 వీక్ ఏంటంటే లిక్విడ్ డైట్, అంటే ద్రవ పదార్థాలు ఇస్తాం. తర్వాత ప్యూరీ డైట్, అంటే తర్వాత మెత్తగా చేసే థిక్ షేక్స్ కానీ జావా ఇలాంటివి ఇస్తాం సెకండ్ వీక్లో. థర్డ్ వీక్లో ఏంటంటే నార్మల్ ఫుడ్కి ఎస్కలేట్ చేస్తాం అన్నమాట. దీనివల్ల ఏంటంటే క్రమేపీ పెంచుకుంటూ వెళ్ళడం వల్ల పేషెంట్స్కి ఇలాంటి చెప్పారు కదా, ఆగి ఉన్న ఫీలింగ్ ఉంటుంది పేషెంట్స్కి, టైట్గా ఉన్న ఫీలింగ్ ఉంటుంది. ఇలాంటి ఫీలింగ్ నుంచి బయటపడడానికి ఇలా ఫేజెస్ ఆఫ్ డైట్ ఇంట్రొడ్యూస్ చేస్తూ ఉంటాము. ఒక 3 వీక్స్ టైంలో పేషెంట్ యూజువల్లీ నార్మల్ డైట్కి వచ్చేస్తాడు అనమాట. ఇలాంటి డైటరీ ప్రికాషన్స్ ఉంటాయి, మోడిఫికేషన్స్ ఉంటాయి సర్జరీ తర్వాత.
డాక్టర్ గారు, ఈ GERD వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
సో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. GERD వల్ల అంటే chronic GERD, long standing GERD reflux అవుతుంది పేషెంట్కి అన్నప్పుడు ఈసోఫెజైటిస్ అని చెప్పాక ఇంతకుముందు. ఆ ఈసోఫెజైటిస్ ఏంటంటే గ్రేడ్స్ మారుతూ మారుతూ మెల్లగా డిస్ప్లాస్టిక్ చేంజెస్ వస్తాయి అనమాట. డిస్ప్లాస్టిక్ చేంజెస్ అంటే ఆ పైన మ్యూకోజల్ లేయర్ ఏదైతే ఉంటుందో ఈసోఫెగస్ మీద దానిలో చేంజెస్ వస్తాయి. ఈ చేంజెస్ వల్ల క్యాన్సర్గా మారే అవకాశాలు కూడా రేర్గా ఉండొచ్చు. కాబట్టి ఎప్పుడైతే మనం పేషెంట్ సివియర్గా GERD symptoms ఉన్నాయి, ఈసోఫెజైటిస్ ఎక్కువ ఉంది, హై గ్రేడ్లో ఉంది అనుకున్నప్పుడు మేము సర్జరీ అడ్వైస్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఒక ముఖ్యమైన ప్రశ్న డాక్టర్ గారు, ఒకసారి సర్జరీ అయింది కానీ మళ్ళీ లక్షణాలు కనిపిస్తే మళ్ళీ మీరు దాన్ని ఎలా ట్రీట్ చేస్తారు, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మా దగ్గర చాలా మంది పేషెంట్స్ వస్తుంటారు అనమాట. GERD నేను ఒక 10 years back surgery చేసుకున్నాను, 5 years back surgery చేసుకున్నాను, సడన్గా నాకు మళ్ళీ సిమ్టమ్స్, అవే సిమ్టమ్స్ అంటే మునపటి సిమ్టమ్సే చూడడం జరుగుతుంది. అవే ఛాతిలో మంట, ఫుడ్ తిన్న వెంటనే రివర్స్ రావడము, దగ్గు రావడము, నైట్ రాత్రిపూట తిన్న ఫుడ్ రివర్స్ అవ్వడం వల్ల నిద్ర నుంచి లేవాల్సి వస్తుంది అనే సిమ్టమ్స్ రావడం జరుగుతుంది అనమాట. చాలా పేషెంట్స్ చూస్తుంటాము. దీనికి కొన్ని స్పెసిఫిక్ రీజన్స్ ఉంటాయి. దీన్ని ఏంటంటే సర్జరీ ఫెయిల్యూర్ అని కూడా అనలేము దాన్ని, కొన్ని కాంప్లికేషన్స్ అనమాట, లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ అంటారు. ఈ ర్యాప్ అని చెప్పారు కదా, ఫండోప్లికేషన్ అనేది ర్యాప్. ఈ ర్యాప్ ఎప్పుడెప్పుడు ఏంటంటే ర్యాప్ ఫెయిల్యూర్ జరుగుతుంది అనమాట. స్లిప్డ్ ర్యాప్ అంటే నార్మల్గా మేము దాని ఈసోఫేగస్ చుట్టూ ఏదైతే ర్యాప్ చేసి కుట్టేస్తామో ఆ కుట్లు పోయి మళ్ళీ విచ్చుకుంటుంది అనమాట. దీన్ని ర్యాప్ ఫెయిల్యూర్ అంటారు. దీనివల్ల కూడా పేషెంట్స్ సేమ్ సిమ్టమ్స్ రావచ్చు. అదే కాకుండా ర్యాప్ మైగ్రేషన్ అంటే ఏదైతే మేము ఫండోప్లికేషన్ చేస్తామో ఈ హైటస్ అన్నది మళ్ళీ వెడల్పై మన వయసు పెరుగుతున్న కొద్దీ టిష్యూస్లో ఎలాస్టిసిటీ పోతుంది, అది న్యాచురల్ ఫెనామినా అనమాట. దానివల్ల మళ్ళీ హైటస్ లూజ్ అవ్వడం వల్ల మళ్ళీ మేము ఏమైతే క్రియేట్ చేసిన కొత్త ర్యాప్ ఉంటుందో అది మైగ్రేట్ అవుతుంది, మళ్ళీ ఛాతి భాగంలోకి వచ్చేస్తుంది అనమాట. దానివల్ల కూడా పేషెంట్ సేమ్ సిమ్టమ్స్ తోని మళ్ళీ మా దగ్గరికి రావచ్చు. సో ఇవి రికరెంట్ సిమ్టమ్స్ అంటారు ఆఫ్టర్ ఫండోప్లికేషన్. ఇలాంటి వాళ్ళల్లో ఫస్ట్ మేము థరోగా ఇన్వెస్టిగేట్ చేస్తాం, అసలు దీనికి కారణం ఏంటి, మళ్ళీ ఎందుకు సిమ్టమ్స్ వచ్చాయి, స్లిప్ ర్యాపా లేకపోతే ర్యాప్ మైగ్రేషన్ అయిందా లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయని చూసి దాన్ని డిసైడ్ చేయడానికి ఏంటంటే ఎండోస్కోపీ చేయొచ్చు, బేరియం టెస్ట్ అని ఉంటుంది అది చేయొచ్చు, సిటీ స్కాన్ చేయొచ్చు. ఇవన్నీ చేసి డిసైడ్ చేసిన తర్వాత సర్జికల్ ఫిట్ ఉన్న పేషెంట్స్లో మళ్ళీ రీడో ఫండోప్లికేషన్ కూడా చాలా మంచి ఆప్షన్ అనమాట.
అంటే కాకపోతే ఇలాంటి టైంలో ఏంటంటే ఎక్స్పర్ట్ సెంటర్స్లోకి వెళ్ళి ఎక్స్పర్ట్ సర్జన్స్తో చేయించుకుంటే రిజల్ట్స్ are equivalent. అంటే ఫస్ట్ టైం సర్జరీ చేసుకుంటే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి, అలాంటి రిజల్ట్స్ని మళ్ళీ ఇవ్వచ్చు సెకండ్ సర్జరీ కూడా. కాకపోతే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటి అంటే థరోగా ఎవాల్యుయేట్ చేయాలి, అసలు కారణం ఏంటి మళ్ళీ సిమ్టమ్స్ రావడానికి. ఎవాల్యుయేట్ చేస్తే దాని ప్రకారం మళ్ళీ సెకండ్ సర్జరీ కూడా అడ్వైజ్ చేయొచ్చు. దాన్ని రీడూ ఫండోప్లికేషన్ అంటారు.
అండ్ డాక్టర్ గారు, ఈ GERD పేషెంట్స్లో సర్జరీ కాకుండా ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయా?
సో చెప్పాను కదా, GERDలో ఎప్పుడైతే మేము పేషెంట్ సర్జరీకి క్యాండిడేట్ అనుకుంటాం అంటే ఈ medical treatment failure అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఇండికేషన్ అనమాట సర్జరీకి. అంటే ఆల్రెడీ మందులు వాడేస్తున్నాడు పేషెంట్, టాబ్లెట్స్ అంటే గ్యాస్ టాబ్లెట్స్. ఇప్పుడు మనం ప్రతి మెడికల్ షాప్కి వెళ్ళి అడిగినా గ్యాస్ టాబ్లెట్ అంటే ఇస్తుంటారు అనమాట. కాబట్టి సర్జన్ దగ్గరికి వచ్చేటప్పటికి పేషెంట్ ఆల్మోస్ట్ మెడికల్ ఆప్షన్స్ అన్నీ కూడా ఎగ్జాస్ట్ అయిపోయి ఉంటాయి అనమాట, అన్నీ వాడేస్తుంటాడు. కాబట్టి సర్జన్ దగ్గరికి వచ్చాడు, మెడికల్ డాక్టర్ అంటే మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అడ్వైజ్ చేశారు సర్జరీ అంటే surgery is the only option అని అనుకోవచ్చు. అది కాకుండా ఇప్పుడు మినిమల్ ఇన్వేసివ్ పద్ధతులు ఉన్నాయి కాబట్టి మనం సర్జరీ గురించి అంత భయపడాల్సిన అవసరం కూడా లేదనమాట. సేఫ్గా ఈ సర్జరీని మనం చేసేయచ్చు పేషెంట్స్లో.
చివరిగా ఒక్క ప్రశ్న డాక్టర్ గారు, అసలు ఈ సర్జరీకి సక్సెస్ రేట్ ఎంత ఉంది?
సో అంటే మేము మా హాస్పిటల్లో క్వాలిటీ ఆఫ్ లైఫ్ స్టడీ కూడా చేస్తామన్నమాట ఈ GERD related. మేము అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఏంటంటే ప్రాపర్ సెలెక్షన్ చేసి మనం సర్జరీ చేయగలిగామంటే 90-95% of the time patient will be symptom free అనమాట. Initial 3 years, at least initial 3 years తర్వాత మళ్ళీ సిమ్టమ్స్ రాకుండా ఉండడానికి ఏం చేయాలి, ఎలాంటి లైఫ్ స్టైల్ పాటించాలి, ఎక్సర్సైజ్ చేయాలా వద్దా, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఇవన్నీ కూడా కరెక్ట్గా పాటించాలంటే 95% మంచి రిజల్ట్స్ ఇవ్వచ్చు పేషెంట్స్కి.
అండ్ చివరిగా డాక్టర్ గారు, మీ మాటల్లో మా ప్రేక్షకుల కోసం మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఎస్. సో కాబట్టి లాస్ట్ మేము మా ప్రాక్టీస్లో గమనించింది ఏంటంటే లాస్ట్ 10 years నుంచి ఈ GERD incidence అనేది క్రమేపీ పెరుగుతూ ఉందన్నమాట for various reasons. Most important వచ్చింది ఏంటంటే లైఫ్ స్టైల్స్, అంటే అందరి జీవన విధానాలు మారిపోయాయి. అంటే ఒక ఫాస్ట్ ఫుడ్ అయిపోయింది, టైంకి తినకపోవడము, అంటే అన్హెల్దీ ఫుడ్ తినడం, జంక్ ఫుడ్ ఎక్కువ తినడము, దానివల్ల మనం ఏంటంటే ఓవర్ వెయిట్, ఒబెసిటీ ప్రాబ్లమ్ చూస్తున్నాము. ఈ ఒబెసిటీ ప్రాబ్లమ్ ఇవన్నీ చెప్పింది అనమాట. లైఫ్ స్టైల్ ఇవన్నీ వచ్చే చేంజెస్ ఉన్నాయి కదా, టైంకి తినకపోవడము, ఓవర్ వెయిట్, స్మోకింగ్, ఆల్కహాల్, ఇవన్నీ కూడా రిస్క్ ఫ్యాక్టర్స్. కాబట్టి మనం ఏంటంటే ఇమీడియట్గా లైఫ్ స్టైల్ని మాడిఫై చేయాలి, హెల్దీ లైఫ్ స్టైల్ని మనం చూడాలన్నమాట. దాంట్లో ఏంటంటే హెల్దీ ఫుడ్ తినడం, టైంకి తినడము, ఎక్కువ ఉపవాసాలు ఉండకపోవడము, ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయడము, ఒబెసిటీ నుంచి దూరంగా ఉండడం. దీనివల్ల ఏంటంటే ఇలాంటి చాలా సమస్యల నుంచి బారి నుంచి మనం బయటపడవచ్చు అనమాట. అది కాకుండా ఏంటంటే మనం సిమ్టమ్స్ చూసిన వెంటనే నెగ్లెక్ట్ చేయకుండా simple most of the time మేము చూసే ప్రాబ్లం ఏంటంటే చాలా మంది మా దగ్గరికి వచ్చే వరకు సివియర్ ఇసోఫేజైటిస్తో వస్తారనమాట. అప్పటికి కొన్ని ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ జరగవచ్చు. దానివల్ల ఏంటంటే పేషెంట్ అనవసరమైన సఫరింగ్. కాబట్టి ఎప్పుడైతే మీకు ఈ ప్రాబ్లం ఉంది, రిఫ్లక్స్ ప్రాబ్లం ఉంది అనుకుంటే కరెక్ట్ సజెషన్ తీసుకొని ఆ డాక్టర్ సలహాలు పాటించడం చాలా ముఖ్యం. ఎందుకంటే క్యాన్సర్ రిస్క్ గురించి కూడా మాట్లాడాను నేను, దాని నుంచి కూడా బయటపడవచ్చు అనమాట మనం.
ఇంత మంచి సమాచారం అందించినందుకు చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు డాక్టర్ గారు. చాలా సులభంగా అందరికీ అర్థమయ్యేలాగా పూర్తిగా వివరించారు. Thank you so much.
Thank you.
ఈ GERDని నిర్లక్ష్యం చేయకూడదని, సరైన సమయంలో సరైన వైద్యం తీసుకోవడం వలన దీన్ని అదుపులో ఉంచుకోవచ్చని మన డాక్టర్ గారు చెప్పారు. అండ్ మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని గుర్తు చేశారు. అండ్ మరికొన్ని అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.